చూడన్నా. ఓకే అన్న.
స్టార్ట్ అయిందా?
నువ్వు తీసుకో, వస్తాను.
ఓకే.
వాళ్ళేనా మెయిన్ ఫస్ట్ మెయిన్ కదా, అన్నోళ్ళే కదా
వాళ్ళు
ముందుకు వస్తారులే.
ఇట్లా నిలబడండి వచ్చా, నిలబడి తీసుకున్నట్టు వెళ్ళండి. రండి రండి.
వస్తున్నాడు వస్తున్నాడు. ఈ లోపల మీరు ఖాళీ చేయండి ఉండే వాళ్ళంతా.
ఇక అన్నా
రమ్మా అక్క, అట్లా లైన్గా నిలబడుకోండి.
నిలబడండి.
ఇటుదో ఇటు తీసుకొని ఇటు వెళ్ళిపోండి అన్న, ఇటు వెళ్ళిపోతారులే.
రానా రమ్మను.
నిలబడుకో,
రండి మాట రండి. అత్త పోండి, రాబాకండి.
అటుపోయి నిలబడుకోండి అమ్మా. ఈ బయట చాలు మీకు. అన్నా పాపను పెట్టి మీరు కూడా పక్కన నిలబడండి. వచ్చేయండి వచ్చేయండి, ఇంకొచ్చేస్తుంటారు. ఉండండి ఉండండి అన్న, రానండి అన్నా, మీరు ముందుకు రా. మీరు స్టాండ్ మీద పెట్టుకుంటారు, ఇటు వచ్చేయండి.
వాయిస్కి
నా ఫోన్ సరిపెట్టట్లేదు దీంట్లో.
ఓకే. చూస్తున్నా చూస్తున్నా చూస్తున్నా, వస్తుంది.
క్లారిటీ బాగా వచ్చిందా? వస్తుంది.
వెనక్కి కొంచెం లూజ్ చేయి,
సరిపోద్ది.
లూజ్ చేసుకుని
ఆహా, నైస్. అది రన్నింగ్ మాత్రమే LIVE, మొత్తం LIVE వస్తుందా?
వస్తుందన్నా.
లైవే వస్తూ ఉంది.
ఏది వచ్చేయండి అమ్మా, ఇంకా ముందుకు రండి పాప, ముందుకు రండి.
హలో
మా రమ్మా, నిలబడు నిలబడు, ఆడే ఉండు.
వెనక్కి రమ్మా సరంతా.
అన్న కూడా గైడెన్స్ ఇవ్వండి అన్న, మీరు పక్కన పిల్లకాయలు కదా, ఎలా పట్టుకోవాలి, ఇద్దరు పట్టుకునేటట్టుగా చేపించు.
నేను ST కాలనీ దగ్గర
వచ్చేమ్మా వచ్చి
వచ్చేయమ్మా వచ్చేయి.
సంఘం కాడ.
రాండి మా రాండి.
పట్టుకో.
అన్న మీరు ఒక నాలుగు ఇవ్వండి అన్న.
సర్లే ఉన్నాయి కదా.
ఆడ రారు మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతే అంతమంది క్రౌడ్ ఉంటారు అక్కడ.
రండి రండి.
అన్న ఇటు చూడమ్మా. ఓకే.
అన్న మీరు ఆ పక్కకి వెళ్ళండి, పాప వాళ్ళు ఇస్తారు ఇప్పుడు. మీరు ఆ పక్క ఫస్ట్ ఉండండి ఫస్ట్, తర్వాత ఇప్పుడు పాప చేత ఇప్పించు, తర్వాత బాబు చేత ఇప్పించు, లేదంటే బాబు చేత ఎవరైనా ఒకరి చేత ఇప్పించండి.
ఉండు ఉండు, ఫోటో తీసుకుంటాను. నువ్వు పోలే, నువ్వు పోలే.
వచ్చి వచ్చాము.
చూడు బాబా.
ఇంకా జనాభా ఉండొచ్చు.
పండి ఒక్కరవ అక్కడ ఆపితే.
పాప నువ్వు ఆ పక్కకు పోయి అన్న చేత ఇప్పించు, అన్న చేత
ఇటు చూడమ్మా, ఇటు చూడు. తీసుకున్నా ఒకసారి ఇటు చూస్తున్నాడు బాపమ్మ. ఇటు చూడమ్మా. పండి. ఇటు చూడమ్మా. పండి.
అక్కడే నిలబడమ్మా, కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా.
అక్కడ అది అది తీసుకోమ్మా, తీసుకో.
ఆడే నిలబడు. తీసుకో.
ఇటు చూడమ్మా.
వచ్చే.
అదే ముందుకు వచ్చి తీసుకుంటే నాకు కూడా ఫ్రేమ్ రావట్లేదు.
నైస్.
చరువు
తీసుకోమ్మా.
ఏంటి పోసి కింద
ఇటు చూడమ్మా. నైస్.
ఉండేడు.
చూడమ్మా, కొద్దిగా వెనకరమ్మా, కొద్దిగా వెనక తీసుకో తీసుకో
తీసుకో తీసుకో.
ఇక్కడ చూడు.
చాలా మంది ఉన్నారు, ఇబ్బంది.
మా ఏమండి ఇవ్వు బాబు.
ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ ఎక్కడికి వచ్చేసారులే.
అమ్మి నిలబడు దూరం అంతే.
వాళ్ళ ఇక్కడ చెల్లిపోయింది రాజకీయం కదా అది. వేరే వాయిస్ ఆర్డర్ ఇక్కడ ఏదో స్వామి. అన్నా రాండి, మీరు కూడా మంచి కొట్టి పంచండి నాయకులరా. హర్ష ఇక్కడ చూడు, హరీష్ చూడు,
ఏం ఒకటే చీర, ఇంకో రెండు ఇవ్వచ్చు కదా, ఉన్నారు కదా.
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడు. అన్నా నువ్వు ఇంకోటి ఇటు చూడమ్మా. జెంట్స్
అని అరుస్తాను వాయిస్
ఎవరు మీదా?
దీనిలో వాయిస్ రికార్డ్ అవుతుందా?
కరెక్ట్, సరే మ్యూట్లో ఉంటుంది.
మీ ఆ కుక్కలు మెరిసిన అన్నీ వినిపిల్ల నాకు.
పోతా పోతా, అదేం రికార్డ్ అయిపోద్ది మనది. ఇక్కడ చూడమ్మా పాప.
మనకి ఎందుకు మా చీర?
సార్ వాళ్ళ అమ్మ రాలేదులే.
ఓ మరి ఏందన్నా నువ్వా
దాన్ని ఎందుకు రికార్డ్ చేయటమా?
ఓపెన్గా
చిన్న పిల్లకాయలకి ఇచ్చేది.
పట్టుకో నరేంద్ర, పట్టుకోమ్మా నరేంద్ర,
వాళ్ళ అమ్మోళ్ళు వచ్చారు పాపం.
ఒకటి పోతే మళ్ళీ ఖాళీ చేసాను.
నరేంద్ర పట్టుకో, ఇవ్వు
వచ్చాయి.
నరేంద్ర. అక్కడ అన్నను పెట్టుకుని మనిషిని మారుస్తుండు, అన్నను పెట్టుకుని మనిషిని మారుస్తుండు. మనుషులు మార్చు కావాలంటే ఇప్పుడు నువ్వు ఒక మనిషిని పిలుచుకో.
ఒక్కొక్క మనిషిని తెచ్చుకో.
ఇది చూడండి, అన్నను పెట్టుకుని మనిషిని మార్చండి. రా రషీదా, ఆడున్న వాళ్ళ అందరి దగ్గర ఇప్పించు. హరీష్, హర్ష నువ్వురా, నువ్వు తమ్ముడు దా. ఇంకోటి నీ ఫోటో ఏందా మిస్ అయింది రావా. సరే ఇంకో మనిషి.
అటు తిరిగి వస్తున్నా.
వద్దు లేదు.
పోనా ఫోటో తీస్తాడు పో.
పోరా పో సురేష్ అని ఓడి పోరా.
నరేంద్ర, రషీదా అయిపోయిందా? మమ్మీ నేను కార్యకర్త, నాకేమరా నాయకులు మీరా?
బాగుంది. నిన్న ఇచ్చిన బ్రహ్మాండం మీకు చీరలు కాదు
ఎందుకన్నా ఎన్ని ఫోటోలా?
అయిపోయిందా?
అవును నరేంద్ర, మీరు ముగ్గురు ఒక ఫోటో అన్న పోండి. నరేంద్ర నోడు పో ముగ్గురు అన్నా.
బాబా ఇట్రా బాబు. హరీష్ సార్
ఇప్పుడు నిలబడండి
ఏంది ఫోటో తీసావా? కింద కింద వీడియో కదా, ఫోటో తీసావా? మీరు పనిచేయండి నాకు కంటిన్యూ చేసాను. పాప నువ్వు ఇచ్చేయమ్మా.
అన్నా. పాప అబ్బాయి ఇచ్చేస్తారు.
మీరు పంచారు, ఇచ్చారా? ఇచ్చారా?
నరేంద్ర ఇంకా చూసుకో, ఇంకా ఇంకా ఎవరికైనా రావాలో.
ఉన్నాయి ఉన్నాయి నాన్న. నరేంద్ర చాలే చాలే రండి.
వచ్చేమ్మా వచ్చేమ్మా.
పాప అటు పట్టు, అంకుల్ పట్టు. సరే పట్టుకో. కాంతా ఒక నేను ఇస్తా ఒకటి. రా పట్టుకో పాప. నరేంద్ర పట్టుకో పట్టుకో.
నువ్వు ఒక నిమిషం అట్ట ఉండు. ఉండు.
ఇస్తాం ఇస్తాం.
లైవ్లో ఉన్నా
అన్నగారు రెడీనా మీరు?
నేను తీయాలా?
ఫస్ట్ మన ఊరి పేరు, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ దాని తర్వాత మీరు మీ యొక్క స్ఫూర్తితో ఇంకా 10 మంది దానం చేసేదానికి ముందుకు వస్తే అంతా ప్రజలందరూ ఇట్లాంటి చాలా నిరుపేదలు హ్యాపీగా ఉంటారు అనే కోణంలో చెప్పండి.
ఇట్లా కింద ఇటు పెట్టు చాలా, నువ్వు వద్దులేనా, ఇటు పట్టుకో, నువ్వా పట్టుకో రెండు చేతులు
అంతే కదా మీ ఉద్దేశం కూడా అదే
అంతే, దీని కాన్సెప్ట్ అయితే అదే.
అంతే కదా? ఓకేనా?
అన్న ముందు అటు పెట్టు.
దీనివల్ల ఇంకొకరు నలుగురు ఎవరైనా హెల్ప్ చేయాలి 10 మందికి అనేది అదే.
ఓకే ఓకేనా. అదే అదే నేను ఏదో చెప్తున్నట్టు కాకుండా.
అన్నా మీకు కొంచెం పైకి పెట్టు చాలు.
ఓకే, thank you అండి. రెడీనా? రెడీనా?
సంక్రాంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మైపాడు గ్రామం నుంచి నా పేరు విమలాకర్ రెడ్డి. మా నాన్నగారి జ్ఞాపకార్థం ఈరోజు సంక్రాంతి సందర్భంగా బట్టలు పంచాలనుకున్నాం. అది మన పిల్లకాయల ST కాలనీలో పంచాలన్నారు. అక్కడే వచ్చి మా పిల్లలతో సహా మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఇక్కడ పంచుతున్నాము. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ పేదలకి హెల్ప్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
తర్వాత ఇప్పుడు పరిస్థితులు ఉన్నాయి కదా, ఇంకా కొంచెం మాట్లాడండి. కాదు, ఈ పేదోళ్ళకి ఇంకా చాలా మంది చేస్తే బాగుంటుంది, ఇంకా చాలా మంది ఉన్నారు కదా.
అందరూ కలిపే కదా.
చాలన్నా.
నరేంద్ర ఏమన్నా మాట్లాడతావా?
చెప్పు.
అన్న ఏయ్ నరేంద్ర ట్రా.
ఇంకొన్ని మాట్లాడండి
పవన నువ్వు మాట్లాడలేకపోతే పవను నువ్వు
అన్న. ఎంతకాలం నుంచి చేస్తున్నా? ఇదేనా ఫస్ట్ టైము?
మిమ్మల్ని పిలిపించేవాళ్ళు చేత
ఫస్ట్ టైం ఇదేనా
నరేంద్ర గారు.
ఏ పవనా నువ్వు వాళ్ళు పెట్టుకుని నువ్వు మాట్లాడు.
వేస్ట్ అయిపోద్ది, మాట్లాడాలన్నా.
అన్న? ఫస్ట్ టైం ఇదేనా?
అది కాదు ఏరియా వాడిదా?
అరవబాకన్నా, అరవకుండా మాట్లాడు.
ఫస్ట్ టైం ఇదేనా?
అవ్వకుండా మాట్లాడు, LIVE లో ఉంది.
ఆల్రెడీ లాక్డౌన్ టైంలో ఇక్కడ రైస్ అవి పంపకం చేయడం కూడా జరిగింది ఇక్కడే.
అవునా?
ఇదే విధంగా కొన్ని కాలనీల్లో కూడా ఇచ్చాము.
అన్నా.
LIVE ఉంది పవన, LIVE జరుగుతుంది.
అరవమాకండి ఒక నిమిషం అన్న, మళ్ళీ మాట్లాడండి ఫస్ట్ నుంచి.
లాక్డౌన్ టైంలో కూడా ఇక్కడ రైసు కూరగాయలు పంపకం జరిగింది. ఇదే విధంగా కొన్ని కాలనీల్లో కూడా ఇచ్చాము. ఇది స్ఫూర్తిగా తీసుకొని మరికొంతమంది యూత్ కూడా ఇంకా ముందుకు వచ్చి పేద ప్రజలకు అందరికీ కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
అన్న ఎంతకాలం నుంచి చేస్తున్నారు మీరు?
ఇది మేము ఆల్రెడీ 2-3 ఇయర్స్ నుంచి ఆల్రెడీ విశ్వజనని రాజుపాలెం అనాథశరణాలయానికి డొనేట్ చేస్తుంటాం ఎవ్రీ ఇయర్. మా పిల్లల బర్త్డేకే ఇస్తాను. ఇప్పుడు కూడా అదేవిధంగా ఎవరికన్నా ఆపదన్న వాళ్ళకి నా హెల్ప్ నేను చేయాలనేది నా తాపత్రయం. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ యూత్ కూడా ముందుకు వచ్చి ప్రతి పేద ప్రజలకు అందరికీ హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
మీకు ఈ ఆలోచన ఎలా వచ్చిందన్న?
ఇది ఒక ఇన్సిడెంట్, దాన్ని నేను చెప్పాలంటే చాలా టైం పడుతుంది. కానీ అది డైరెక్ట్గా నాకు అనిపించింది, నాకు కంటికి కనిపించింది కాబట్టి నేను ఈ ఇన్స్పిరేషన్తోనే పోతున్నాను.
అంటే మీలాగా ఇంకో 10 మంది హెల్ప్
నేను ఒక దేవుడికి పూజ చేయాలని చెప్పి పోతే దేవుడు నన్ను అక్కడికి పోనీలే, అనాథశరణాలయానికి పంపించాడు నన్ను. అది ఆయన దాంతోనే ఆ థాటే నాకు అక్కడికే పంపిస్తుంది, కానీ దేవుడి దగ్గరికంటే నన్ను అక్కడికి పంపిస్తుంది.
దేవుడి కాడికి ఎందుకు పోవాలనుకుంటున్నారు?
నేను ఆల్రెడీ మనీ కట్టి పూజకి రెడీ అయితే వాళ్ళు ఆ టైంకి నేను చేయలేను అన్నారు. కానీ ఆ మనీ తీసుకొని నేను రిటర్న్ వచ్చాను.
అంటే పాప బర్త్డే సందర్భంగా
బాబు బర్త్డే సందర్భంగా నేను మనీ కట్టాను కొత్తూరు సాయిబాబా గుడిలో. నేను అడిగిన టైంకి వాళ్ళు చేయలేనన్నారు.
అప్పుడు నేను బయటకు వచ్చి రాత్రి 8 గంటల టైంలో నాకు వచ్చింది మదర్ తెరీసా హోమ్స్ బివి నగర్. 8 గంటలకు పోతే నేను అడిగిన టైం ఒక్కటే ఖాళీ ఉందని అన్నారు. ఆ రోజు అక్కడ ఇచ్చాను. ఆ రోజు నుంచి ఇది కంటిన్యూగా నేను ఫాలో అవుతున్నాను.
దేవుడి కాడ చేసిన ఒకటే పేద.
దానికంటే.